నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం తెలుసుకుంటున్నాం. సో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు పంచాంగం అంటే పంచాంగ శ్రవణం అంటే మీరు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడే దొరుకుతుంది మీకు ఎక్కడైనా సరే. పూజా స్టోర్లోకి వెళ్తే దాంట్లో చూసుకోవచ్చు గురుస్థానం ఏంటి, నీకు నీ లాభం ఇంత, నష్టం ఇంత, ఇది అంత ఉంది. కానీ ఒకటి లాజికల్ ఒకటి ఆలోచించండి. బిజినెస్ మ్యాన్ ఒక బిజినెస్ మ్యాన్ వాడి రాశి ఏదైనా సరే కానీ ఒక బిజినెస్ మ్యాన్ వాడు ఒకటి ఫిక్స్ అవుతాడు. ఈ సంవత్సరం మేము యాభై కోట్లు చేసాం, నెక్స్ట్ ఇయర్ కల్లా మనం ఎనభై కోట్లు రీచ్ కావాలరా, డెబ్బై ఐదు ఖచ్చితంగా రీచ్ అవుతాడు. వాడు రాశి ఫలాల మీద రాశి ఫలాల మీద కూడా డిపెండ్ అవుతారు, చేసే పరిహారాలు చేస్తుంటారు. కానీ వాడి థాట్ ఉంది చూడండి. ఇవాళ రేపు మీ యూట్యూబ్లో వచ్చేసి మేనిఫెస్టేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి, ఇవన్నీ చెప్పేది ఏంటిది? రాహు రిలేటెడే. రాహు మన ఆలోచన, నువ్వు ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అరే అవుతుందా కాదా? కాదు. అరే వాడు ఇస్తాడా లేదా? ఇయ్యడు. ఇది అవుతుందో లేదో? కాదు. అరే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తారా భయ్, నా మీద నాకు నమ్మకం ఉంది, నేను పరిహారం చేస్తున్నా, రత్నం వేసుకున్నా, ఎందుకు కాదు అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ నీకు ఉండాలి, ఆ పాజిటివ్ థాట్ ఉండాలి. అందుకనే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కోర్సు యోగా నేర్పించేది ఎందుకు? ఇదే పాజిటివ్లోకి రారా బాబు, మెడిటేషన్ చేయండి, నీ కేతు బాగుపడతాడు. ఒక ఆలోచన, ఒక గుళ్ళో కూర్చొని ఒక ఆలోచన చెయ్యి, నీ రాహు బాగుపడతాడు. ఎక్కడికైనా వెళ్ళి ఒక ఒక దగ్గర కూర్చో ఒక దగ్గర కూర్చొని మెడిటేషన్ చేయటం వల్ల కేతుని పాజిటివ్లోకి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే కేతు అనేది ఎనర్జీ రిసీవర్ నవగ్రహాలలో. అలాగే రాహు ఏంటంటే ఎనర్జీ, అవుటర్ ఎనర్జీ. అందుకనే ఏంటంటే ప్రదక్షిణ చెయ్యండి అని ఒక దగ్గర చెప్పినప్పుడు ఏమవుతుందంటే రాహు నెగిటివ్ థాట్స్ ఎక్కువ నిండిపోయినప్పుడు ఆలస్యం జరుగుతుంది. అందుకనే ఏం చేస్తామంటే ఎనర్జీని తీసేయి, అంటే నువ్వు అలసిపోతే ఆ రాహు నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి వస్తాడు. అందుకనే గుడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చిలుకూరు బాలాజీ ఉన్నారు, మా వెంకన్న స్వామి ఉన్నాడు, అక్కడ మీరు ఏదనుకున్నా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తా అన్నప్పుడు అవుతుంది. ఎందుకు అవుతుంది? నీ రాహు నీ కాలసర్పదోషం న్యూట్రల్ అవుతుంది కాబట్టి నీకు అక్కడ పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. తిరుపతిలో మనం కొండెక్కి వెళ్తున్నాం, కొండెక్కి మనం అక్కడ కొండెక్కి వెళ్ళటం వల్ల ఏంటిది? కేతు నీ పాజిటివ్, కేతు గురు పాజిటివ్లోకి వస్తుండు. అందుకని అక్కడికి వెళ్ళంగానే వ్యాపారము, ఉద్యోగము, వివాహం ఎందుకు తక్కువ జరుగుతున్నాయి? ఇవన్నీ ప్లానెట్స్ రిలేటెడే ఉన్నాయి. కాబట్టి మీరు తెలుసుకోవాలి, నాస్తికంగా వెళ్ళకుండా ఇది సైంటిఫిక్గా మనం రీసెర్చ్ చేసే అందరిలాగా కాకుండా, పుస్తకాల పురుగుల్లాగా కాకుండా బయటికి వచ్చి సమాజంలో మనం అన్ని అనలైజ్ చేసుకుంటూ రెమెడీస్ కానీ ఈ తంత్ర రెమెడీస్ కానీ చెప్పటము, న్యూమరాలజీ ఇంకా అడ్వాన్స్ న్యూమరాలజీ నేను చెప్తాను. కోర్సెస్ కూడా ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తున్నాం న్యూమరాలజీ, అది కూడా అనౌన్స్మెంట్ ఉంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు నిత్యం కూడా మీరు ఇక్కడ ఏంటంటే ఒక అభిషేక విధానం తెలుసుకోండి. మీరు నిత్యం కూడా ఏం చేయండి అంటే మీరు చక్కెర కలిపిన నీళ్లు అలాగే నల్లద్రాక్ష పండ్ల రసంతో శివయ్య కుదిరినప్పుడల్లా నిత్యం కూడా అభిషేకం చేయిస్తూ ఉండండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో ఆదాయం బాగుండాలి గురుగారు, వచ్చిన డబ్బు నిలబడాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి, హెల్త్ హెల్దీ హెల్దీగా ఉండాలి, అలాగే డబ్బు కూడా నిలబడాలి. మరి దానికి ఏం రెమెడీ చేయాలి గురుగారు అనుకుంటే, ప్రతి నిత్యం కూడా ఎక్కడైనా సరే కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే ఎవరిదైనా అక్కడ ఒక ఫంక్షన్ జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది, ఏదైనా జరుగుతుంది అంటే ఈ సంవత్సరం నీకు కుదిరిన నీకు కుదిరినంత ఆనియన్ వాళ్ళకి ఇచ్చేసాయి, ఆనియన్ వాళ్ళకి స్పాన్సర్ చేయను, ఆనియన్ స్పాన్సర్ చేసేయి, ఆటోమేటిక్గా నీకు ఆదాయం అనేది. ఎందుకంటే ఇప్పుడు ఆనియన్ ఏంటిది, కుజుడు రాహుతోటి మేము బ్యాలెన్స్ చేస్తాం. కుజుడు రాహుని బ్యాలెన్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ధనం నిలబడుతుంది నీకు. ఇప్పుడు కుజుడు, ఇప్పుడు చాలామందికి అంటాం మేము, నీకు నేను అప్పు అసలు తీర్పలేకపోతున్నా అంటే ఆటోమేటిక్ మాకు అర్థమవుతుంది వీడు కుజుడు బాగాలేడు. ఎందుకంటే కుజుడు బాగాలేడు, రాహు రాహు నెగిటివ్లో ఉన్నాడు అంటే వీడికి డబ్బు వస్తుంది, కానీ వాడు దీనికి ప్లాన్ చేస్తాడు, ఏదో మెడికల్ దానికి వెళ్ళిపోతుంది, లేదా చుట్టాలు తీసుకుపోతారు, దోస్తులు తీసుకుపోతారు, ఆ పైసలు రిటర్న్ ఇయ్యరు. సో ఇట్లాంటి రెమెడీ ఆ పెళ్లిలో కానీ లేదా గుళ్ళో కానీ ఏదన్నా ఫంక్షన్ జరుగుతుంది, గ్రామదేవత ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఉల్లిగడ్డ వాడతారు అక్కడ, అక్కడ స్పాన్సర్ చేయి. సో అలాంటిది సంవత్సరం నీకు కుదిరినప్పుడు చెల్లి ఆదాయపరంగా బాగుంటుంది. వ్యాపార పరంగా నేను ఏం చేయాలి గురుగారు అనుకుంటే, వ్యాపార పరంగా ఎక్కడైనా సరే కానీ నువ్వు మనం ఏమంటాం, ఈ ఏమంటాం మన ఏదైనా పార్క్, ఏదైనా పార్క్లో ఏం చేయంటే ఈ సంవత్సరం నీకు కుదిరితే ఎనీ కైండ్ ఆఫ్ ట్రీ అక్కడ పార్క్లో నాటడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే పార్క్లో నువ్వు ఎప్పుడైతే ఏదైనా చెట్టు గ్రీనరీ ఎనీథింగ్, నువ్వు వేప చెట్టు పెడతావా, అరటి చెట్టు పెడతావా, అశోక చెట్టు పెడతావా, ఏదైనా చెట్టు పెట్టు, జామ చెట్టు పెడతావా, ఏదైనా ఆ చెట్టు నువ్వు ఎప్పుడైతే పార్క్లో పెడతావో రాహు బుధుడు ఇద్దరు పాజిటివ్లోకి వస్తాడు. బుధుడు బిజినెస్ బూస్ట్ చేస్తాడు, రాహు ఆలస్యాన్ని తీసేస్తాడు. కాబట్టి వ్యాపారస్తులు చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్ సెక్టార్లో ఉన్నారో, ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఈ సంవత్సరం మీకు ఇప్పుడు నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తాను. ఇప్పుడు మీరు సింగర్స్ కావచ్చు, ర్యాపర్స్ కావచ్చు, వీళ్ళందరూ చూడండి క్యాప్ ఏదో రకంగా అయితే క్యాప్ పెడతారు, ఇట్లా పెట్టామా అడ్డం పెట్టామా ఏదో సంథింగ్. ఇంకా పంజాబ్లో చూడండి వాళ్ళు పగడి కంపల్సరీ ఉంటుంది. ఎందుకు? ఆ పగడి అనేది ఏంటంటే రాహు నెగిటివ్నెస్ తీసేసి పాజిటివ్లోకి తీసుకొస్తాడు, రాహు అట్రాక్షన్ తీసుకొస్తాడు, రాహు ఆలస్యాన్ని తీసేస్తాడు. కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో క్యాప్ అలవాటు చేసుకోండి అప్పుడప్పుడు, వారంలో ఒకసారి రెండు సార్లు సంథింగ్. లేదు అనుకుంటారా ఎవరికైనా ఇప్పించేసేయండి బెస్ట్. మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు దోస్తులు ఉన్నారు, వాళ్ళకి ఇప్పిండి ఒక క్యాప్ క్యాప్ ఇప్పిండి, ఆటోమేటిక్గా ప్రైవేట్ జాబ్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇవి చిన్న చిన్న లాజిక్స్ ఇవి. ఎందుకంటే క్యాప్ దేనితో తయారవుతుంది, దాంట్లో ఒక అట్ట కూడా యూజ్ అవుతుంది, మ్యాక్సిమం ప్లాస్టిక్ యూజ్ అవుతుంది, లేదనుకుంటే కాటన్లో కూడా కాటన్లో కూడా వస్తున్నాయి. సో వస్త్రం అనేది శుక్రుడు. సో నీకేం కావాలి ప్రైవేట్ జాబ్లో, నీకు టైం టు టైం నీకు డబ్బు రావాలి కదా, టైం మీద డబ్బు వస్తేనే కదా నువ్వు పక్కకి రూపాయి వేసేది. మళ్ళీ శుక్రుడు అనుగ్రహం కావాలి కదా, రాహు ఉన్నాడు కదా, ప్రమోషన్ ఆపుతాడు కదా, ఇంక్రిమెంట్ ఆపుతాడు కదా, బాస్కి నీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకొస్తాడు కదా, మళ్ళీ వీళ్ళు కూడా కంట్రోల్ కావాలి కదా. రాహు శుక్రుడు కంట్రోల్ కావాలంటే ఒక క్యాప్.
ఇది లాజిక్ ఇది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాను గురుగారు, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాను, ఆ గవర్నమెంట్ సెక్టార్లో నాకు ఎలాంటి సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు. నీకు కుదిరినప్పుడల్లా నెలకు ఒక్కసారి చేయి, ఎవరికైనా సరే కానీ వెజిటేబుల్స్, ఆ వెజిటేబుల్స్ ఖచ్చితంగా కందిపప్పు పుట్టినట్టు చూడు. కందిపప్పు కొంచెం అర్ధ కిలో, ఒక ఐదారు రకాల వెజిటేబుల్స్, అర్ధ కిలో టమాటానో బెండకాయలో అదో ఇదో తీసుకొని వాళ్ళకి ఇచ్చేయటానికి ప్రయత్నం చేయి. నీకు చూడు ఎంత గవర్నమెంట్ సెక్టార్లో నీకు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి ఇబ్బందులు రావు. అలాగే ఒకవేళ నేను విదేశీయానానికి వెళ్ళాలనుకుంటున్న గురుగారు, ప్రయత్నాలు అక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కీర మంచి కట్ చేసి, కీర కొంచెం కట్ చేసి మంచి గోమాతకు పెట్టు. నీకు కుదిరినప్పుడు, లేదనుకుంటే పర్టికులర్ వెనస్డే ఫ్రైడే రోజు మంచి కీర పెట్టు గోమాతకి. కొంచెం ఒక ఒకటి ఒకటి కట్ చేసి మంచి పీస్ కట్ చేసి గోమాతకు పెట్టు వెనస్డే అండ్ ఫ్రైడే. నెలలో ఒక్కసారి ఆటోమేటిక్గా విదేశీయాన యోగం అని జరుగుతుంది. అలాగే ఎవరైతే వివాహం జరగట్లేదు గురుగారు, వివాహం ఎప్పటి నుంచో ఆలస్యం పడుతుంది అంటే సింపుల్ ఒక పని చేయండి. మనం ఏం చేయాలంటే అరటి పండ్లు తొక్కతోటే కట్ చేయండి. కుదిరితే ఒక డజన్ తీసుకోండి, మంచి కట్ చేయండి, ఇంత ఇంత పీసెస్ కట్ చేయండి. కట్ చేసి వాటిని ఏం చేయాలంటే ఇప్పుడు ఇట్లా మనం ఇప్పుడు ఒక అరటిపండు ఉంది, ఇట్లా కట్ చేసాం, ఈ టూ పీసెస్ అయ్యాయి కదా. ఈ టూ పీసెస్ని ఏం చేయాలంటే ఒక ప్లేట్లో హనీ తీసుకోండి, తేనె తీసుకొని ఈ రెండింటిని వాటిలో డిప్ చేయండి. అట్లా డిప్ చేసి పక్కకు పెట్టండి, మళ్ళీ డిప్ చేయండి, పక్కకు పెట్టండి, అది తీసుకెళ్ళి గోమాతకు పెట్టేయండి. ఎక్కడైనా ఏ రోజు పెడతావా లేదా నాకు పర్టికులర్ అనుకుంటేనేమో ఎమ్మటే నాకు రిజల్ట్ రావాలి గురుగారు అనుకుంటే గురువారం రోజు కానీ శనివారం రోజు కానీ పెట్టాం. ఇది వివాహానికి. కాబట్టి ఇలాంటి రెమెడీస్ ఇంకా చాలా ఉంటాయి, కానీ మనం తెలుసుకోవటం ఎట్లా గురువుగారు అంటే జన్మజాతకం, జన్మజాతకం లేనప్పుడు హస్త సాముద్రికము, అలాగే నేమ్ నేమ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి. చాలామందికి ఏంటంటే ఇప్పుడు న్యూమరాలజీ అంటే ఒక పుస్తకం చదివేసి ఆ పుస్తకాలలో ఉంది కానీ అది కాదు. నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఆ కబాలా న్యూమరాలజీ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో లెటర్స్ ఏ లెటర్స్ తోటి ఎట్లా స్టార్ట్ అవుతున్నాయి అంటే ఇప్పుడు నా పేరు చూడండి, ఓఎల్ తోటి స్టార్ట్ అవుతుంది, ఏ తోటి స్టార్ట్ అయ్యి జే తోటి ఎండ్ అవుతుంది. ఇది కాంబినేషన్ అనమాట కబాలా న్యూమరాలజీలో. అలాగే మనకి ఒక గ్రాఫ్ ఉంటుంది. అంటే ఇప్పుడు అగ్నేష్ అమిత్రాజ్ అనేది మీరు చూడండి, Agnesh seven digits, Amitraj seven digits, seven by seven fourteen digits. So ఇట్లా మనకి గ్రాఫ్ చూసుకోవాలి, న్యూమరాలజీ నెంబర్స్ చూసుకోవాలి, నక్షత్ర కలయిక కూడా చూసుకోవాలి. కాబట్టి మీరు కూడా డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నప్పుడు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి. హైదరాబాద్లో ఉంటే వచ్చి కలవచ్చు, లేదనుకుంటేనేమో ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారు ఈ పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజనాసుఖినో భవంతు. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి. నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు, మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు. అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్గా ఇవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఇంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు, నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నా నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన అంటే మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు నాకు తెలియదు పెద్దగా, ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్, అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది, అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ మనకు ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అది ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం అంటే ఉండవు సార్. అది అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయడానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చేలాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలా ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరి జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది, నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీక్ ట్రీక్ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది, అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్. మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ, ఇన్ని రోజుల నుంచి చేయండి, ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు, ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరు బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మీ ఒక మనం ఒక సేఫ్ జోన్లోకి వాళ్ళకి తీసుకునే వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి సర్వీస్తో పాటు, సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు, ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేస్తారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో డి డి టెన్ చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు. డి టెన్ చార్ట్లో, నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుళ్ళలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఆయన పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లోనూ సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.